హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ పిల్లలకు పెద్దలకు అందరికీ ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీ poori అండి. ఎప్పుడు poori చేసినా పొంగుతూ soft గా రావాలంటే ఈ టిప్స్ ఫాలో అయిపోండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా చాలా సులువుగా చేసేవచ్చండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడు మనము మూడు కప్పుల గోధుమ పిండి తీసేసుకుందామండి. మూడు కప్పుల గోధుమ పిండికి ఒక్కొక్క కప్పుకు ఒకటి ముప్పావు స్పూను బొంబాయి రవ్వ తీసేసుకోవాలండి. అంటే ఇంచుమించు హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ అండి. ఐదు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ తీసేసుకున్నానండి. తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకుందామండి. తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల షుగర్ కూడా వేసేసుకోండి. షుగర్ అయితే ఆప్షనల్ అండి, పూర్తిగా మీకు నచ్చితేనే వేసేసుకోండి, లేదంటే అవసరం లేదండి. షుగర్ వేయకపోయినా కానీ పూరీలు బాగా పొంగుతాయండి. తర్వాత ఇందులో పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. బొంబాయి రవ్వ, సాల్టు, పాలు అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. మీరు చేతితో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే అలా ముద్దలాగా రావాలండి. అలా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. మరీ soft గా కలుపుకుంటే పూరీలు పొంగుతూ రావండి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే కలిపేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. ఒకే ఒకేసారి ఎక్కువగా వాటర్ వేసేసి కలిపేయవద్దండి. పిండిని ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. అప్పుడు పూరీలు పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఇంకోసారి కలిపేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మరలా ఒకసారి పిండిని మొత్తము ఇలా బాగా కలిపేసుకోండి. మనము పిండి ఎంత బాగా కలిపితే పూరీలు అంత బాగా వస్తాయండి. మనము పిండి కలిపేదాన్ని బట్టే పూరీలు కూడా వస్తాయండి. ఇప్పుడు పైన పిండి ముద్దకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి గిన్నెతో లేదా ప్లేట్తో అయినా సరే ఇలా కవర్ చేసేసేయండి. వన్ అవర్ ఇలానే ఉంచేసేయండి. మాకు టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా పిండిని ఇలా నాననివ్వండి. అప్పుడు పూరీలు బాగా పొంగుతూ వస్తాయండి. చూడండి, నేను వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. పిండి soft గా ఉండదండి. ఇప్పుడు మనము చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాము.
మొత్తం పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందామండి. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసేసుకోవచ్చండి. ఇలా పిండిని మొత్తము చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఫ్లోర్ పైన పొడి పిండిని చల్లుకుంటూ చిన్న చిన్న పూరీలుగా చేసేసుకుందామండి. పూరీలు మరీ పలుచుగా చేయకూడదండి, అలా అని మరీ మందంగా చేయకూడదండి. ఇలా మీడియం సైజుగా వీడియోలో చూపిస్తున్నట్లు చేసేసుకోవాలండి. అన్ని పిండి ముద్దలు తీసేసుకొని పూరీలు చేసేసుకుందామండి. చూడండి, అన్ని పూరీలు ఇలా ఒత్తేసుకున్నానండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాతే పూరి వేయండి. ఆయిల్ వేడెక్కక ముందే వేస్తే అవి సరిగా పొంగవండి. పూరీని ఆయిల్లో వేసిన తర్వాత ఇలా గరిటెతో ప్రెస్ చేస్తూ ఉంటే బాగా పొంగుతూ వస్తాయండి. ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్కు తిప్పేసుకోవాలండి. ఇలా రెండు పక్కల కాల్చుకొని పక్కకు తీసేసుకోవాలండి. ఇలా అన్ని పూరీలు ఇలానే చేసుకోండి. నాకు కూడా అస్సలు పూరి మంచిగా వచ్చేది కాదండి. నేను కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేశాను. ఫస్ట్ టైము చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు సెకండ్ టైం చేస్తున్నానండి. చాలా బాగా కుదిరాయండి. నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే పూరి బాగా పొంగుతూ వస్తుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Take care. Bye bye.